ఎమ్మెల్సీ Duvvada Srinivas పై janasena నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ycp అధికారంలో ఉండగా Duvvada Srinivas పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అందుకే ఇప్పుడు మళ్లీ ఫిర్యాదు చేస్తున్నామని janasena నేతలు అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉండడంతో తమకు న్యాయం జరుగుతుందంటున్నారు. janasena నేతల ఫిర్యాదు మేరకు duvvadaపై పోలీసులు చర్యలకు
ycp Tekkali నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ Duvvada Srinivas YCP ప్రభుత్వ హయాంలో కూటమి నేతలపై అనేక వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగత విమర్శలు చేశారు. దీనిపై అప్పట్లో janasena నేతలు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు.
మా tekkali పోలీస్ స్టేషన్లో స్థానిక tekkali ycp నేత మరియు ఎమ్మెల్సీగా ప్రస్తుతం కొనసాగుతున్న Duvvada శ్రీను గారి మీద ఈరోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ కారణం 2019లో ycp ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నిన్న మొన్నటి వరకు మా కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యేంత వరకు కూడాను Duvvada శ్రీను గారు అనునిత్యం మా అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని హననం చేసేటట్టు, ఆయన గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగించేటట్టు ఆయన మీదనే కానీ, ఆయన వివాహ సంబంధాల మీదే కానీ, అలాగే ఆయన యొక్క తల్లి గారిని కూడా అనునిత్యం దూషించి మా జన సైనికుల యొక్క మనోభావం దెబ్బతీసే విధంగా ప్రయత్నించడం వల్ల ఈ రోజు మేము tekkali పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ తో పాటు మా దగ్గర ఉన్న తగిన ఆధారాలన్నింటినీ కూడాను పెన్ డ్రైవ్ లో పొందుపరిచి సిఐ గారికి అందజేయడం జరిగింది. దీని మీద స్థానిక tekkali పోలీస్ శాఖ వారు తగిన విధంగా స్పందించి శాఖాపరమైన దర్యాప్తు చేసి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వ్యక్తుల యొక్క రాజ్యాంగం కల్పించిన వ్యక్తుల హక్కుల్ని కాపాడవలసిన Duvvada శ్రీను గారు పబ్లిక్ మాధ్యమాల్లో మా అధ్యక్షుల వారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ మాట్లాడారు కాబట్టి ఆయన మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు పోలీస్ శాఖ వారిని కోరడమైంది.
దీంతో ఇప్పుడు janasena నేతలు ఫిర్యాదు చేశారు. janasena నేతల ఫిర్యాదుతో tekkali పోలీసులు duvvadaపై చర్యలకు సిద్దమవుతున్నట్లు తెలుస్తోంది. నోటీసులిచ్చి విచారణకు పిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయం ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.